సభని అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడ చేసినటువంటి ఇక వేద విద్యార్థులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ చాలా సంతోషంగా చాలా పులకితంగా ఉన్నది. ఎందుకంటే వేదాలు మనము దాన్ని అభ్యాసం చేయడం కానీ దాన్ని చదవడంలో కానీ అంత మామూలు విషయం కాదు. మరి నాకు చెప్తా ఉన్నారు, ఈ 10 సంవత్సరాలు పడుతుంది వేదాలు మొత్తం కూడా కంప్లీట్ చేయడానికి కూడా. కొన్ని అప్పటికే కొన్ని చేయలేము మనం పూర్తిగా. మరి ఇప్పుడే శివశంకర్ గారు చెప్పినట్టు మన ఒక భారతదేశంలోని సనాతన ధర్మానికి మూలమే మన వేదాలు. మళ్ళీ భారతదేశంలో ఒకవేళ ధర్మమే లేదంటే మన దేశం కూడా మిగలదు. కాబట్టి ఆ ధర్మాన్ని కాపాడేటటువంటి ఒక విద్యార్థులు మీరందరూ. మరి ఈరోజు వేద విద్యార్థులు అంటే ఒక అభ్యాసం చేసి మీరు పరీక్షలు రాసి దీంట్లో మామూలుగా బీఏ బీకాము మనం పాస్ కావచ్చు, కానీ వేదాలు సంబంధించినటువంటి పరీక్షలు అంత ఉత్తీర్ణం కావటం అంత సులభమైన పని కాదు. కాబట్టి ఈ వేదాల్ని మీరు అందరూ కూడా అభ్యాసం చేస్తున్నందుకు, దీన్ని అందరూ కూడా ఆచరించి మన ధర్మాన్ని కాపాడుతున్నటువంటి ఒక ఈ నేపథ్యంలో మీకు మరి మిమ్మల్ని ఈ యొక్క వేదాభ్యాసం కోసం, వేద విద్య కోసము పంపించినటువంటి మీ తల్లిదండ్రులు అందరికీ కూడా నేను వారికి ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి ఒక అభినందన తెలుపుతూ, మరి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన దేశంలో ధర్మాన్ని మనం కాపాడుకుంటేనే రేపు దేశం మిగులుతుంది అనే విషయాన్ని గుర్తించి ప్రపంచం మొత్తం కూడా మనము ఈరోజు మన వేదాల గురించి వాళ్ళకి ఆసక్తి ఉన్నది. మరి మనం కూడా మన ఈ దేశంలో మర్చిపోరాదు. కాబట్టి అటువంటి ఒక సంస్కృతిని కాపాడేటటువంటి ఒక మీ అందరికీ కూడా మరొక్కసారి భగవంతుడు మంచి భవిష్యత్తు కలిగించాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఒక నిర్వాహకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.